హాయ్ అండి, ఇప్పుడైతే మనం మైనర్ కార్డ్స్ అయితే నేర్చుకుందాం. రేపు మేజర్ కార్డ్స్ లెఫ్ట్ హ్యాండ్తో అయితే చేద్దాము. మైనర్ కార్డ్స్ మూడు కలిపి పట్టుకుంటే, మూడు కలిపి పట్టుకుంటే minor, C, D sharp, G. నేను మేజర్ కార్డ్స్కి అవి నోట్స్ పెట్టాను, చూడండి డిస్క్రిప్షన్లో. మైనర్ కూడా పెడతాను, చూసుకోండి. సి, డి షార్ప్, జీ మూడు కలిపి పట్టుకుంటే minor chord, C sharp, C sharp, C major, C minor, C major, C minor, C major, C, C sharp major, C sharp minor, D major, D minor, ఓకేనా? D sharp major, D sharp minor, E major, E minor, F major, F minor, F minor, G major. ఒకసారి F sharp major, F minor, D major, G minor, D sharp major, G minor, D sharp major, G minor, A major, A minor, A sharp major, A sharp major, A minor, D major, D minor. ఓకేనా? మీకు ఈజీగా తెలిసిపోయింది కార్డ్స్కి, మేజర్ కార్డ్స్కి, మైనర్ కార్డ్స్కి. మిడిల్ ఫింగర్ ఏంటంటే ఇప్పుడు జీ మీద ఉందనుకో, దీని ముందు ఏంటి ఉంటుంది? జీ. అంటే ఇప్పుడు ఏకి ముందు ఇక్కడ జీ షార్ప్ లేదు అనుకోండి, జీ ఉంటుంది కదా, ఇప్పుడు జీ అవుతుంది అలాగనమాట. అంటే దాని ముందుకి వస్తుంది అనమాట మిడిల్ ఫింగర్ మైనర్కి, అంతే, అదొక్కటే అనమాట డిఫరెంట్. రేపైతే మనము లెఫ్ట్ హ్యాండ్తో చేద్దాం మేజర్ కార్డ్స్. ఓకేనా? బై.